ఇంకా నాకు ఒకటే డిసిషన్ నా దగ్గర ఉన్నది ఏంటంటే ఒక కిడ్నీ ఇమ్మంటండి. ఇంకా ఆ బాధ ఇప్పుడు దాకా ఏదో బతికేం కదా, ఇలాగ అందరూ పరుగు పోద్దని నా భయం నాది.
ప్రభు నామంలో Maranatha gospel channel వీక్షకులందరికీ వందన మరణాతలు. ఈ రాత్రి కాలము మరి ప్రభు ఇచ్చిన కృపను బట్టి మా సంఘ బిడ్డలు తిమోతి గారు మన మధ్య ఉన్నారు. వారి జీవితంలో దేవుడు చేసిన కార్యాలను ఇప్పుడు వారు పంచుకుంటారు. ఒకరి సాక్ష్యం ద్వారా మరొకరి విశ్వాసం బలపడుతుంది కనుక ఈ సమయంలో వారి పట్ల దేవుడు చేసిన కార్యాలను మనం విని విశ్వాసాన్ని కలిగించుకుందాం. మీ అందరికీ మరణాత అయ్యా, మరణాత అయ్యా.
అయ్యా మరణాత
అయ్యా, మరి రక్షింపబడక మునుపు మీ యొక్క విషయాలు, మీ వివరాలు, ఆ విషయాలు ఏంటో తెలియపరచండి.
అయ్యా, ముందుగా దేవునికి మహిమండి, దేవదాస్ అయ్యకు మరణాత, అయ్యగారికి మరణాత, సంఘం మరణాత అండి. ముందుగా నా పరిస్థితి మామూలుగా నామక జీవితం ఏంటనేది, మా అమ్మగారు ప్రభులో ఉండేవారు, మా అమ్మగారు ప్రభు నమ్ముకునేవారు. అప్పుడు నేనంటే మామూలుగా ఒక షాపులో గుమస్తా కింద ఉండేవాడు నేను. మా అమ్మగారేమో సన్నిధికి వెళ్తా వస్తూ ఉండేవారు, సన్నిధికి వెళ్తా వస్తూ ఉండేవారు. కానీ నాకు అంత విశ్వాసం అంటే ప్రభులో ఉండేవాడిని, కానీ పెద్ద విశ్వాసం ఉండేది కాదు నాకు. ఏదో నామక భక్తి అంతే, ఇంకా అదే వేరే దేవుని ఏమో పూజించేవాడిని కాదు. మా అమ్మగారేమో ప్రార్థన చేసుకునేవారు, నేను ఏదో మామగా ఏదో మామూలు ఉండేవాడిని అంతే. అలాగే ప్రభు అంటే భక్తే కానీ పెద్ద సన్నిధికి వెళ్తాం అలాగే ఏమీ లేదయ్యా.
లోతైన భక్తి లేదు.
అలాగా 2008లో మా అమ్మగారు మరి ప్రభు సన్నిధికి వెళ్ళారు కాబట్టి మేము ఇంకా మా కుటుంబ భార్య, మా ఇద్దరు బిడ్డలు, నేను అలాగ ఉంటా ఉండేవాళ్ళము. తర్వాత 2011లో అండి,
అయ్యా
అంటే మీరు ఒక గృహంలోనే ఒక ప్రార్థన ఏర్పాటు చేశారండి.
సరే.
ఆ ప్రార్థనలో ఆ రోజు నేను కూడా సరే ఆ ప్రార్థన పాల్గొన్నాను. నేను పాల్గొంటే ఆ ప్రార్థనలో ఆ కుటుంబం కోసము మీరు మామూలుగా ఎవరి కుటుంబం ప్రార్థన చేసుకుంటే వాళ్ళ కోసం చెప్తూ ఉంటారు. ఆ సమయంలో నా కోసము చెప్పి, అంటే మా అమ్మగారి పేరు ఎత్తి, మా అమ్మగారి పేరు సూరమ్మ అండి. ఆ సూరమ్మ గారి విశ్వాసం అంతా కూడా శివగారిలో ఉంది అని మీ నోటంట ఆ మాట వచ్చిందండి.
ఓకే ఓకే.
వస్తువులోకి నాకు అప్పుడు దాకా ఎప్పుడు కూడా సన్నిధికి వెళ్ళను, ప్రభు ఎప్పుడు ప్రార్థన చేసేవాడు కాదు. అంటే ఈ పాస్టర్ అయితే నా మాట ఎత్తి మా అమ్మగారి విశ్వాసం నాలో ఉందన్నారేంటి, నాలో పెద్ద విశ్వాసం లేదు కదా, ప్రభు అంటే మామూలుగా ఏదో ప్రభు ఏ దేవుడు అన్నారు అంతేకాని పెద్ద విశ్వాసం లేదంటే నేను నా ఊహ.
అనుకున్నారు.
కానీ తర్వాత ఆ కొన్ని రోజులుగా ఆ మాట పట్టుకున్నాను నాకు. ఆ మరుసటి ఆదివారం మీ మాటను బట్టి నేను ఆదివారం ఆరాధనకు, అంటే ఆదివారం జరిగేది ఆరాధన, నేను ఆ ఆరాధన ఫస్ట్ ఆదివారం ఆ రోజు నేను వెళ్ళానండి.
ఓకే ఓకే. ఓ, దేవుడి విధంగా రక్షించాడు మిమ్మల్ని.
ఆ రకంగా ఫస్ట్ కొంట వెళ్ళింది ఆ మాట, మీరు చెప్పిన మాట ప్రకారం నేను ఫస్ట్ ఆదివారం నేను సన్నిధికి ఆరాధనకి వెళ్ళాను అనమాట అండి.
ఓకే, వచ్చారు. దేవుని స్తోత్రం.
ఇక్కడి నుంచి అలాగా ఇంకా వెళ్తలా ప్రతి ఆదివారం ఒక్కోసారి అంటే అప్పుడు గుమస్తా ఉండేవాడిని అండి.
ఓకే.
అన్ని ఆదివారం వెళ్ళా కుదిరేది కాదు, ఎప్పుడన్నా వెళ్ళి ఉండి అలాగా నా ఫస్ట్ గుంట
సరే.
ఇది మీ రక్షణ సాక్ష్యం.
రక్షణ శాస్త్రం ఆ టైపు నా ప్రభు కృపను బట్టి మీ మాట ద్వారాగా నేను అలా ప్రభువుని హత్తుకున్నాను.
ఓకే,
నా హృదయాన్ని ప్రభు ఒక రకంగా ఏంటంటే నన్ను ఆరాధన లాగినట్టు అనిపించింది నాకు. ఇంకా ఆ రకంగా నేను మందిరానికి సహవాసం కలిగి ఉన్నానండి.
సరే, ఓకే. తర్వాత అయ్యా మీరు బాప్తిసం తీసుకున్నారయ్యా?
నేను బాప్టిజం 2014 తీసుకున్నానండి. 7వ నెల మరి 28వ రోజు బాప్టిజం తీసుకున్నానండి నేను.
ఓకే. ఎవరు ఇచ్చారు మీకు బాప్తిసం?
అదే మాకు దైవదాసులు మనోహరయ్య గారు ద్వారాగా నేను బాప్టిజం తీసుకున్నానండి.
దైవదాసు బాప్తిసం తీసుకున్నారు.
అప్పుడు 2014 తీసుకున్నానండి. 2013లో నాకు మరి మీ గృహం ఒక గృహం ఏర్పాటు చేసుకున్నామండి మేము.
ఓకే అయ్యా.
దేవుడి కృపను బట్టి మరి చిన్న గృహం ఏర్పాటు చేసుకున్నాం. చేసుకున్నాక దాంట్లో అదే 2013లోనండి, 2012లో అండి ఆ గుమస్తాగా ఉండేవాడిని కదా, దేవుని కృపను బట్టి అదే నేను ఆ షాప్ని నేను సొంతంగా ఏర్పాటు చేసుకుంటా కూడా ప్రభుని కృపను బట్టి నేను ఏర్పాటు చేసుకున్నానండి. ఇప్పుడు నేను 2012లో అండి.
ఓకే. 12లో.
2013లో గృహం కట్టుకున్నామండి.
ఓకే.
అలాగే మరి 2014 రక్షణ దేవుని కృపను బట్టి మరి రక్షణ తీసుకున్నాం.
రక్షణ భాగ్యం, రక్షణ భాగ్యం.
ఏంటంటే ఇందాక చెప్పిన ఆదివారం వస్తున్న సహవాసం, ఆ సహవాసాలు బోధలు ఏంటో అలాగే ఇంకా ప్రభు ఇంకా మరి ప్రభువే రక్షకుడిని విశ్వాసం తీసుకున్నామండి.
అవును అవును.
తీసుకున్నాక ఇంకా 2014లో తీసుకున్నాక 2015 నుంచి 16 నుంచి ఈ రుణ బాధల నుంచి ఈ ఇబ్బందులు పడ్డామండి.
ఈ ఇబ్బందులు పడ్డారు.
ఇంకా షాప్
సరే, బాప్తీసం సమయంలో ముందు మీ యొక్క పేరు ఏంటయ్యా, తర్వాత ఏ పేరు పెట్టారు?
నా ఫస్ట్ ఉంటే పేరు శివండి నా పేరు.
శివ. ఓకే.
బాప్టిజం తీసుకున్నాక నా పేరు తిమోతి అని పెట్టారండి.
తిమోతిని దైవదాసులు పెట్టారు.
దైవదాసులు మనోహరయ్య గారు తిమోతి అని పెట్టారండి నా పేరు.
Okay okay.
అప్పటి నుంచి ఇంకా మరి దేవుని కృపను బట్టి ఆ రక్షణ తీసుకున్నాక నుంచి ప్రతి ఆదివారం కూడా సన్నిధికి సహవాసంలో వస్తాం లాగా ఏర్పాట్లు ఉండేవాడిని నేను.
సహవాసంలోకి వచ్చేవారు, సహవాసంలో పాల్గొనేవారు. తర్వాత మరి శ్రమలు అని ఒకసారి చెప్పారు కదా, సంగతి ఏంటి?
అవునండి. శ్రమలైతే ఇప్పుడు 2014లో 2013లో గృహం కట్టుకున్నానని చెప్పాను కదండి. 2012లో ఏమో నాకు గుమస్తాగా ఉండేవాడిని నేను. దాంట్లో 2012లో ఆ షాపు ఏర్పాటు చేసుకుంటాం.
ఓకే.
2014లో ఏమో మరి ఆ గృహం నేను ఏర్పాటు చేసుకుంటాం.
అవును
ఇవన్నీ అధిక రుణబాధలండి. ఇక్కడ నా దగ్గర ఉన్నది స్తోమత కొంచెం ఏ రకంగా ఏర్పాటు అయిందో నాకు తెలియదు. నాకు తెలియకుండానే ఒకసారి మరి ఎలాగైందో ఏర్పాటు అలాగే రెండు ఏకమవుతులకి అప్పులు ఎక్కువైపోయింది.
అవును. జరిగింది.
అప్పు నాకు రుణ బాధలు చాలా అయిపోయిందండి.
రుణబాధ చాలా ఎక్కువైంది.
ఇంకా తట్టుకోలేని రుణ బాధల్లో పడిపోయిందన్నమాట అండి.
దాదాపు ఎంత రుణబాధ అయిందయ్యా?
అప్పట్లో ఇంచుమించు షాపుదైతే ఇంటిదైతే ఇంచుమించు 15 లక్షల దాకా అయిపోయిందండి.
15 లక్షలు.
15 లక్షలు అప్పు నాకు అంటే అలాగా ఇంకా తీసుకున్నదే ఒక 9-10 లక్షలు ఉంటుందండి. ఆ వడ్డీలు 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 వడ్డీలోకి ఇంచుమించు 2017లోకి నన్ను మించిపోయింది మాట అప్పు.
ఓకే. వడ్డీలతో 15 అయింది.
ఇంకా
ఓకే ఓకే. ఇంకా నేను కట్టలేని, మీరు కట్టలేని స్థితి.
కట్టలేని స్థితి. ఇంకా అప్పులు రుణ బాధ అంటే ఇంకా నాకు తట్టుకోలేని స్థితి మాట అండి. ఇంకా వెనకాల ఏమీ లేదు ఆదాయం, ఉన్నది ఆ షాపు.
తట్టుకోలేని స్థితి. ఓకే.
షాప్ అంటే మీరు తీసుకున్నా కూడా అంటే పెద్ద వ్యాపారాలు ఉండి అంతంత మాత్రం వ్యాపారాలే.
ఓకే.
ఇంకా ఈ అప్పులు కొత్తలోక నెలస్తులక వడ్డీలు ఎన్ని కట్టుకోలేక ఎన్ని చాలా నలుగుడు.
వడ్డీలు చాలా నలుగులు.
ఇంకా రాత్రి మాటలు నిద్ర ఉండేది కదండి. ఇంకా ఏం చేయాలి, ఏంటి పరిస్థితి, ఇంకా తెల్లార్తల్లోకి ఏంటి పరిస్థితి, ఇంకా ఈ నెలస్తులకి వడ్డీలు కట్టాలి, వీళ్ళకి ఎంత కట్టాలి, కంతులు కట్టాలి, ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన మాట అండి.
బా పరిస్థితి
ఇంకా ఏం చేయాలి, ఏంటి పరిస్థితి, గందరగోళ పరిస్థితి.
డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు.
ఇంకా
తర్వాత ఆ సమయంలో ప్రార్థన ఏర్పాటు చేశారా అయ్యా నాన్నగారు?
ఆ సమయంలో ఇంకా ఈ సవాసంలోనే నేను ఇంక ఇలా గందరగోళం ఉంటా స్థితిలోనే నాకు ఒక ఆత్మీయ ఫ్రెండ్ అండి, ఇసాక్ గారు అంటే మన సంఘ పెద్దలు ఉండేవారండి.
అవును అవును.
ఆయన షాప్లోకి వచ్చి అతను మాటలు నాతో కూర్చుంటూ నా బాధలు చెప్పుకుని అతను చెప్పి ఎవరితో అసలు ఎవరితో నా బాధ ఎవరితో చెప్పుకునే కాదు, నేను అతనితో చెప్పుకుంటూలోకి ఆయన షాప్లో కూర్చుని ఒక మాట చెప్పారండి ఆయన. ఇంకా ఇలా శివ మరి ఇది దైవదాస మన మనోహరయ్య గారితో చెప్పి ఇంట్లో 7 వారాలు ప్రార్థన పెట్టించుకుంటే ప్రభు సాయం చేస్తారు, నీకు బాగుంటుంది, కొంచెం రుణాలని విముక్తి అవి మార్గం ఏర్పాటు చేస్తారు, ప్రభు ఏర్పాటు చేస్తారు, నీ వల్ల అంటే ఎప్పుడు తీర్చినా అవ్వదు, నీకున్న స్థితి నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను అంటలోకి మన మనోహరయ్య గారిని అడిగితే పాపం ఆయన మరి 7 వారాలు మరి ప్రార్థన, 7 వారాలు ప్రార్థన జరిగించారండి.
ఓకే. ఓకే. సహాయం చేస్తారు. అవును అవును. జరిగించారు అయ్యా.
7 వారాలు ప్రార్థన జరిగించా కూడా రోజు ఇంకా ఇబ్బందులు అలాగే కొనసాగుతూనే ఉన్నాయండి.
కొంత ఉపశమనం లభించినా సరే ఇంకా ఇబ్బందులు తప్పలేదు. అబ్బా.
ఇంకా అదే స్థితిలో ఉండేవాడిని. ఇంకా అదే స్థితిలో ఉండలేక మళ్ళీ ఇంతటి ఇలాగా అప్పుడు మామూలు నామక ఉండేవాడు, బాప్తిస్తున్నా కూడా ప్రభులో ఉండేవాడు, అలాగే నామక స్థితిలోనే ఉండేవాడు కాదు.
సరే, అప్పులు తీర్చడానికి ఏమైనా ప్రయత్నం చేశారా? ఇల్లు అమ్మేద్దాం అటువంటి ఏమైనా వేరే ప్రయత్నాలు ఏం చేశారా?
ఇల్లు అప్పులు తీర్చడానికి అనేది ఏమి
ఏమనుకున్నారు? ఏ ప్రయత్నం చేస్తే?
చాలా ప్రయత్నం చేశానండి. ఎక్కడన్నా ఇప్పుడు నాకు ఏది అమ్మనాకు ఏమీ లేదు, ఉంటే ఇల్లు ఒకటే ఉందండి.
అవును, ఇల్లు ఒకటే ఆస్తి.
ఇంకా నా భార్య బిడ్డలను పెంచుకోవాలంటే వేరే మార్గం లేదు నాకు. ఇంకా చాలా ప్రయత్నాలు చేసి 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 లాస్ట్ ఇంకా నాకు ఒకటే డిసిషన్ నా దగ్గర ఉన్నది ఏంటంటే ఒక కిడ్నీ ఇమ్మంటండి.
లేదు.
ఇంకా ఆ బాధ ఆ గతం ఇంకా మర్చిపోలేకపోతామంటండి. అదే నేను అనుభవించానమాట.
మర్చిపోలేదు, అనుభవించారు వేదన.
ఆ బాధ అంతా అనుభవించి ఒక కిడ్నీ అమ్మేద్దామని ప్రయత్నం చేశానండి.
ప్రయత్నం చేశారు.
ప్రయత్నం చేస్తే 15 లక్షలు అప్పు, దాంట్లో 10 లక్షలు ఎవరు ఇస్తే కనుక అమ్మేద్దామని ప్రయత్నం చేశానండి.
అనుకున్నారు.
వాళ్ళు ఏంటంటే 3 లక్షలకు అడిగారండి. 3 లక్షలు కంటే ఒక కిడ్నీ అమ్మేస్తే 3 లక్షలు వస్తాయి కనుక నేను తర్వాత ఏ పని చేయలేను కానీ నేను ఇంకా చేయలేకపోతే నా భార్య బిడ్డలు ఎలా పోషించాలి అనేది ఆవేదన.
అబ్బా. చేయలేరు. కానీ అదొక ఆవేదన.
సర్లే ఇంకా ఏదన్నా బైక్ మీద ఇంటికి వెళ్ళినప్పుడు ఏదన్నా బస్సు కింద పడిపో చచ్చిపోదాం ఇంకా అన్నట్టు ఆలోచనలు అండి, చాలా ఆలోచనలు అండి.
ఆలోచనలు ఆలోచనలు.
ఏం చేయాలి ఏం చేయాలి, లేకపోతే ఊరు వదిలి పోదాం ఇంకా ఎన్నో ఇబ్బందులు, ఇంకా చనిపోదాం ఇంకా రకరకాల ఆలోచనలు.
ఊరు వెళ్ళిపోదాం, రకరకాలుగా రకరకాలుగా.
ఇంకా
ఇన్ని ఇబ్బందులు పడ్డారు.
అవునండి. ఆ సమయంలో మళ్ళీ ఇంకా ఇసాక్ గారు చెప్పారు కదండి, ఆయనే మళ్ళీ ఇంకొకసారి వచ్చి లేదు విజయపాల్ అయ్య గారిని దగ్గరికి వెళ్ళి అడిగి ఏదో రకంగా 7 వారాలు సన్నిధి ప్రార్థన పెట్టించు, సన్నిధి ప్రార్థన మీద ఉపయోగం కంపల్సరీ జరుగుతుంది నీకు, నా మాటను ప్రయత్నం చేయి ఒకసారి అని అన్నారండి. ఆ సమయంలో మళ్ళీ మీ దగ్గరికి వచ్చి అయ్యా మాకు ఇలా శ్రమలు తట్టుకోలేని శ్రమలన్నీ ఇంకా ఇలా ఉన్నాయంటే సరే సరేనయ్యా అని 7 శుక్రవారాలు మీరు ఉపవాస ప్రార్థనలండి.
వచ్చారయ్యా. ఉపవాస ప్రార్థన ఏర్పాటు చేశారు ప్రభువుని బట్టి.
నేను నా భార్య నా ఇద్దరు బిడ్డల ముఖాన్ని నుండి మీరు నా కోసం నిజంగా అయ్యా ఆ రోజు మీరు చేసిన సహాయం అండి. అలాగే 7 వారాలు మా నిజంగా మీరు రండి, అప్పుడు 7 వారాలు 7 నేను షాపు బంద్ చేసిన వస్తువులకి 7:30 8 గంటలకండి.
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా.
నా కోసం మీరు ఆ టయాన్ని కేటాయించుకుని నా కోసం ప్రతి శుక్రవారం 7:30 8 గంటలు మీరు కంపల్సరీ మా ఇంటికి వచ్చేవారండి.
వచ్చి ప్రార్థన జరిగించుకోవాలి.
నిజంగానే నిజంగా అప్పుడు మీరు చేసిన సహాయం అండి.
దేవుని సహాయం, అవును, దేవుని కృప.
7 వారాల దేవుని కృప నిజంగానే. ఆయన దైవదాసులు ఒక విశ్వాసం మీద అంత ప్రేమ చూపిస్తే చూపించకపోతే దైవదాసులు కూడా మనం చూపించకపోతే ఆ దైవదాసులు రారేమో అని నిజంగానే నా మీద అంత ప్రేమ చూపించారండి అయ్యా.
అవును, అవునయ్యా.
మీరు వచ్చి 7 శుక్రవారాలు మొదటి రోజు ప్రార్థన అండి. 7 శుక్రవారం ఉపవాసం మొదటి రోజు ప్రార్థన చేస్తుల్లోకే ఒక గృహలో ఒక మూలండి 2 పాదాలు పెద్ద పెద్ద పాదాలు కాపాడినట్టు దర్శనంలో ఫస్ట్ గుంట సన్నిధిలోనండి కాపాడినాయండి.
అవును.
అప్పుడు మీతో చెప్తే మీరేమో లేదయ్యా ఒక శోధన ఉంది, చేద్దాం ప్రార్థన చేద్దాం 7 వారాలని. 7 వారాలు మీరు ప్రతి శుక్రవారం 8 గంటలు 7:30 ప్రాంతాన్ని షాప్ గమ్ముని బంద్ చేసి వస్తారు. మీరు ఇంటికి వస్తుల్లోకి కుటుంబ సమేతగా మోకరించి 7 వారాలు ప్రార్థన జరిపించామండి.
మోకరించి ప్రార్థన జరిగించుకున్నాం. అవును, అవునయ్యా.
జరిగిస్తులోకి లాస్ట్ వారం అండి. ఇంకా లాస్ట్ వారం పూర్తవుతులోకి దర్శనంలో కనిపెడుతున్నామండి. దర్శనంలోకి ఇంకా నా పరిస్థితి అంతా ఒక అలా కాపాడిపోతుందన్నమాట ఇంకా ప్రభు చూపిస్తున్నారండి.
ప్రభు చూపిస్తున్నారు.
అంటే ఒక మొత్తం నీటి మడుగులో నీటి మొత్తం నీళ్ళు అండి, ఇక్కడ దాకా నీళ్ళు ఇంకా ఏమీ కాపాడతాయి, ముఖం ఒకటే, ఇది ఒకటే, ఇది మూసిపోతే నా ప్రాణం పోయినట్టే ఇంకా ఆ స్థితిలో వచ్చేసింది ఆ స్టేజ్.
ఓకే. అవును, అవును, వచ్చేసింది.
ఇంకా అదే ప్రభు అంత శ్రమలు ప్రభు చూపిస్తున్నారు.
అంత శ్రమలు.
అలాగా అలా చూపిస్తున్నారు. అలా ఏ పరిస్థితి అంటే పక్కనే ప్రభు హస్తమేసి అలాగ ఉన్నారంటే అలాగా పక్కనే ఉన్నారు.
ఓకే.
శ్రమ ఉంది కానీ పక్క ఉన్నారు. మీతో చెప్పాను అయ్యా ఇలాగంటే మీరు అన్న మాట ఏంటంటే అయ్యా ఇలాగా శ్రమలు ఉన్నాయి, మరి పక్కన ప్రభు లేకపోతే మళ్ళీ మనం 7 వారాలు పెట్టవలసి వచ్చిన ప్రార్థన, కానీ ప్రభు ఉన్నారు కాబట్టి ఇంకా అభయం, ఇంకా అభయం హస్తం ఉంది కాబట్టి మీకు భయపడే అవసరం లేదు, ప్రార్థన చేద్దాం, ప్రభు చూసుకుని ప్రభు అప్పచెప్పేసాం మనము, ఆయన చూసుకుంటారు అన్నాక అప్పటి నుంచి అండి మేము మీరు 7 వారాల సన్నిధి మీరు ఏర్పాటు చేశారు కదండి, అప్పటి నుంచి ఇంకా ప్రతి ఆ లాస్ట్ వారంలో కాపాడలేదండి అయ్యా.
పెట్టాల్సి వచ్చింది మీకు అభయంగా, భయపడే పని లేదు. ప్రభు మార్గం తెరుస్తారు. అవును. పూర్తయ్యాక ఆ బలహీన పాదాలు కూడా ఏమన్నా బలహీన పాదాలు బయటకు పోయినాయి.
బలహీన ఆ లాస్ట్ వారంలో మాకు కాపాడలేదండి, ఇది కాపాడకుండా పోయినాయండి.
ఓకే.
అప్పటి నుంచి ఇంకా 7 వారాలు మీ కుటుంబ సమేత అప్పటి నుంచి సన్నిధి మేము మానలేదయ్యా నిజంగానే.
దేవుని స్తోత్రం.
అప్పటి నుంచి కుటుంబ సమేతంగా నేను, నా భార్య, నా బిడ్డలు మొకాళ్ళుని మీరు ఏం మీ సన్నిధి నేర్పించారు కదా, అదే సన్నిధి అప్పటి నుంచి దేవుడి ఇప్పుడు దాకా కూడా నిత్యం మా గృహంలో శుక్రవారం సన్నిధి ఏర్పాటు చేసుకుంటామండి.
అవునయ్యా. దేవుని స్తోత్రం.
అలాగే అప్పటి నుంచి రుణబాధలు చెప్పారు కదండి, అప్పటి నుంచి కొన్ని రోజులు ఇంకా పడ్డానండి రుణబాధలు పడ్డానండి.
అవునయ్యా. పడ్డారు, ఇబ్బందులు పడ్డారు.
పడ్డాక అలా అప్పుడు కొన్ని రోజులు ఏర్పాటు అయ్యాక మరి ప్రార్థన చేసుకుని నాకు ప్రార్థన ప్రభుకి అప్పు చెప్పేసాను కదండి.
కానీ దేవుడు ఎలా మార్గం తెరిచాడు? అవును, చెప్పారు.
అప్పు చెప్పేశాక ఇప్పుడు మా బంధువు ద్వారా అండి, నిజంగా మా బంధువులు అంటే నేను ఒంటరిగానే, మాకు నా తండ్రి లేడు, తల్లి లేదండి.
ఆహా, అవును.
నేను ఇంకా నాకేంటంటే భావన, ఇంకా నాకు ఎవరు లేరనే ఆలోచన నాకు. కానీ ప్రభు చూసారండి, ఆ సన్నిధి ద్వారా కానీ మా బంధువులు ప్రేరేపించారండి.
దేవుని స్తోత్రం.
నిజంగానే బంధువులు ప్రేరేపించి మా పిన్నండి ఆవిడ పూసుకుని మా బంధువులందరూ ఏర్పాటు చేసుకుని నేను షాప్కి వెళ్ళి ఇంటికి వస్తువులోకండి 8 అయింది టైము. 8 అవుతులోకి ఇలాగా ఒకరోజు మా పిన్నితో చెప్పానమాట అండి, ఇలాగ ఇంకా ఇల్లు అమ్మేద్దాం అనుకున్నాను, నా వల్ల అవుతలేదు, ఇంకా ఇవన్నీ ఇంకా అప్పులు ఇంకా పెరిగిపోతున్నాయి, ఇంకో 2 సంవత్సరాలు ఉంటే మొత్తం అంతా ఏం మిగలదు, ఇంకా కనీసం ఇల్లు అమ్మేస్తాం 20 లక్షలు వస్తాను, 15 లక్షలు అద్దె ఇచ్చేసి ఒక 5 లక్షలు మిగిలితే ఏదో రకంగా బతికేస్తాం, ఎక్కడ వెళ్ళిపోతాను నేను అంటలేకి వాళ్ళు నమ్మలేదండి వాళ్ళు.
అయ్యా. పెరిగిపోతున్నాయి, మిగలదు, ఇంకా కొంత మిగుల్చుకోవచ్చు. అవునయ్యా.
అంటే నాకు ఏంటి ఇంత అప్పుడు వాళ్ళకు తెలియదు అసలు.
తెలియదు.
అలాగా దేవుడి కృప బట్టి ఆ రాత్రి ఇంటికి వచ్చి మా పిన్ని నిజంగా నేను దగ్గర మొత్తం కనుక్కుని, అప్పుడు నువ్వు బాధపడకు, నువ్వు ఏంటంటే నువ్వు ఇలాగ అప్పు ఉందని ఎక్కువ వరి అయిపోయింది, ఇప్పుడు దాకా మాకు చెప్పలేదు చేయలేదు మీరు అంటే నాకేంటంటే వీళ్ళందరూ హేళన చేస్తారేమోనని, ఒక బంధువుల్లో నా పరువు పోద్ది కదా అని నాకు ఆలోచన.
చెప్పలేదు. వారు తెలిస్తే పరువు పోద్ది, ఎలా చెప్పను,
అంటే ఒక ఫీలింగ్ మాట అండి.
ఫీలింగ్.
ఇప్పుడు దాకా ఏదో బతికేం కదా ఇలాగ అందరూ పరువు పోద్దని నా భయం నాది.
అవును అవును అవును.
దేవుని కృప ఆ రోజు అంటే ఇంకా మా పెద్ద యొక్క సన్నిధి ఏర్పడే ఎన్ని ప్రయత్నాలు బయటకు వస్తాయండి ఒకటి ఒకటి, ఇంకా నాలో ఉన్న ఇంకా అన్ని పోయింది మాట అండి.
వస్తున్నాయి వస్తున్నాయి.
ఇంకా అదే పరువు నాతో అంటే ఒక ఏదంటారు దాన్ని, ఒక గిల్టీ ఫీలింగు, పరువు అనేది ఇదన్నీ బయట తీసిపోయి ఇంకా నా ప్రాణం పోతున్నప్పుడు ఇంకా నాకు ఈ పరువు ఏం చేస్తాను అనేసి అనుకుని వచ్చేసి ఉన్నదంతా మా పింతో చెప్తుల్లోకి ఆవిడ మరి మా బంధువుల్లో కొంతమందిని ఏర్పాటు చేసుకుని ఇలాగ మన శివకి ఇలాగ ఆపద వాళ్ళు ఎవరు నమ్మేవారు కదండి, అన్ని నిజంగా ఇలాగ అయిందని చెప్తున్నా.
గిల్టీ ఫీలింగ్ అన్న అనుభవంలోకి వచ్చేసారు.
కొంతమంది హేళన చేశారు, కొంతమంది కానీ అన్నీ కూడా ప్రభుకి తెలుసు.
బా అయ్యా ఏర్పాటు ప్రేమించు.
కొంతమంది ఏర్పాటులో ఉన్న వాళ్ళు నిజంగా వచ్చి ఆ రోజు నాకు ఆదుకున్నారండి నిజంగానే.
దేవుని స్తోత్రం.
ప్రభుని కృప బట్టి ఆ రోజు నిజంగా నేను రక్షణ తీసుకోకపోతేనండి వీళ్ళందరూ నన్ను ఆదుకోలేమనుకుంటున్నా నాకు ఇప్పుడు ఉన్న విశ్వాసాన్ని బట్టి, అంటే నేను ప్రభువులో కనబడ్డాను కాబట్టి, నేను ఆయన బిడ్డను కాబట్టి అండి, ఆయన నన్ను విడిచిపెట్టలేదండి చెయ్య.
అయ్యా. Right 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 right. దేవుని స్తోత్రం. విడిచిపెట్టలేదు,
ఎంతోమంది అప్పులు ఉన్న వాళ్ళు నిజంగా ఇల్లు అమ్ముకుని పొలాలు ఎంతోమంది బయటకు పోతున్నారండి. కానీ నాకున్న ఈ అప్పు కూడా నా ఇంటి పక్కన తెలదండి నిజంగానే.
పోతున్నారు. అబ్బా,
అంతలాగా దేవుడు నన్ను కాసి కాపాడాడు నిజంగానే.
వారిలో నుంచి సహాయం చేశారు.
ఆ నుంచి సహాయం అందుకున్నానండి. సహాయం అందుకున్నాను.
అందుకున్నారు.
అందుకున్నాక మళ్ళీ కొందరు ఒక 5-6 సంవత్సరాలు బాగానే ఉందండి.
అయ్యా ఒక ఆవేదన,
మళ్ళీ ఏంటంటే ఆవేదన, ఎందుకు ఇంతమంది సహాయం చేశారు కదా, నిజంగానే ఎలా తీర్చాలి, ఇప్పుడు ఈ అప్పు తీర్చకపోతే ఆడ ద్వారా నేను సహాయం పొందుకున్నట్టు, నా ప్రభు సహాయం చేస్తే లెక్క కాదు కదా అన్నట్టు
వారిది ఎలా, వారిని ఎలా తీర్చాలి, అవును, సహాయం చేసినట్టు కాదు అన్నది ఒక మనో మనోవేదన.
ప్రేరేపణ. అలాగా మళ్ళీ ప్రభు ఆ సన్నిధి మళ్ళీ మేమే ఇంకా ఇంట్లో గృహం ప్రభు ఇదే కన్నీరే అండి, ఇంకా కన్నీరే కాస్త అలా గుంటల్లోకి దేవుని కృప బట్టి మళ్ళీ నిజంగానండి అయ్యగారు అదే షాప్ అండి.
అయ్యా. అయ్యా, అదే షాపు.
అప్పుడు ఏముండదు కదా వ్యాపారం, అలాంటిది అదే షాప్ మరి ఏ రకంగా ఆశ్చర్యకార్యం దేవుడు ఆయన ఏర్పాటు చేశాడండి.
దేవుడు ఆశ్చర్యం కార్యం జరిగించాడు.
అదే షాప్ నుంచి తప్పు ఏ రకంగా తీర్చా నాకు తెలియదండి అయ్యా. నిజంగానే దేవుడు మహిమ అంటే నిజంగానే దేవుని మహిమ నిజంగా మహోన్నతుడండి బాబు.
దేవుని స్తోత్రం. మహోన్నతుడు.
నేను అనుభవపూర్వకంగా అనుభవించి చెప్తున్న మాటలు అండి ఇది.
రైట్.
ఎంత నా స్థితి చచ్చిపోదామనే స్థితిలోంచి ప్రభు అదే షాప్ మార్చలేదు, వ్యాపారం మార్చలేదు.
మార్చలేదు.
కానీ ఆ రోజు సన్నిధి ఏర్పాటు చేసిన 7 వారాల సన్నిధి, అప్పటి నుంచి నా స్థితి కొంచెం దేవుడు తీసుకున్నాడని ప్రారంభించారండి.
దైవ సన్నిధిలో వృద్ధిలోకి రావటం ప్రారంభించింది.
అప్పటి నుంచి అదే షాపులోంచి అలాగా నేను మరి ఈ అప్పులు తీర్చుకుంటాం.
తర్వాత వారి రుణాలు కట్టేశారా?
ఆ రుణబాధలు వాళ్ళకి కూడా కొన్ని రోజులు పోయాక అదే రుణబాధ తీర్చేసుకున్నానండి. తీర్చుకున్న నిజంగా మా ఊళ్ళో కొంత బంధువులు అందరూ వాళ్ళకి హిందువులు ఉన్నారన్నమాట అండి.
దేవుని స్తోత్రం. హిందువులు ఉన్నారు, మంచిది.
హిందువులు వాళ్ళు కూడా ఏంటంటే ఈ సవాసం చూసి వాళ్ళు వద్దన్నారండి ఫస్ట్.
ఓకే, ఇవ్వద్దు, మాకు ఇచ్చే అవసరం లేదన్నారు ప్రేమను బట్టి.
వద్దు, నేనేమి అప్పు కింద ఇవ్వలేదు, ప్రేమను ఇచ్చామంటే నిజంగా మీరు తీసుకోకపోతే నా ప్రభు మహిమ ఉండదు అక్కడ. రేపు పొద్దున్న నా ప్రభు దగ్గర నేను సాక్ష్యం చెప్పుకోవాలి, రేపు ఈ అంతా నా తీర్చ నేను తీర్చాను అన్నట్టు మీరు అనుకోవచ్చు, కానీ నా ప్రభు మహిమ ఉండదు.
మంచిదయ్యా, మంచిది. మీరు అనుకోవచ్చు, ఆ మాట రాకూడదు.
ఈ డబ్బులు తీసుకోవాలంటే ఇది తీసుకుంటే నా ప్రభుకు మహిమ, నాకు మీరు చేసిన సహాయం నాకు ఎప్పుడూ ఉంటుంది అని చెప్పేసి బలవంతంగా వాళ్ళకి ఇచ్చేసాను మాట అండి.
నా ప్రభువుకు మహిమ. వారి రుణం వారు ఇచ్చేసారు, వారి సహాయం వారికి అందించారు.
తీసేసానండి, తీర్చేసానండి. నిజంగా దేవుని కృప ఎలాగ ఉంది, ఎలా తీర్చాననేది నాకు తెలియదండి.
దేవుని స్తోత్రం.
అదే షాప్ అండి నిజంగా ఇప్పుడు కూడా ఆశ్చర్యం నాకు.
ఆశ్చర్యం.
నా షాప్ కూడా లోపలికి ఉంటుందండి. దేవుని కృపను బట్టే మరి ఆయన నడిపిస్తున్నారు, అలా చేసుకొస్తానండి.
దేవుని స్తోత్రం.
కానీ ఇంకోటి మాట ఏంటంటే
నామకార్థ స్థితిలో ఉన్నప్పుడు ఏదో అన్నారు.
నామకార స్థితిలో ఉన్నప్పుడు అండి, ఇది దశభాగం విషయంలో అండి. ఆ మాట అంటే నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారని నేను ఈ మాట కూడా చెప్పాల్సి వస్తుంది. నేను దశభాగం అప్పుడు చర్చిలోకి ఇచ్చేవాడిని నేను. ఇస్తే ఏంటంటే ఇప్పుడు నాకున్న స్థితిని బట్టి అండి, అప్పుడు నామకార్థ స్థితి బట్టి దైవజనులు ఇస్తాం కదా, వాళ్ళకేం తక్కువ వాళ్ళకి.
అప్పుడు
ఇప్పుడు 500, 1000 రూపాయలు, 2000 ఇస్తాం, ఒక 500 ఎలాగ ఇస్తాం అనుకోండి, ఆ దైవజాలకు ఇస్తాం, వాళ్ళకి ఏం తక్కువైంది, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి మేము, వాళ్ళకే కదా, వాళ్ళకే దైవదాసులకి వాళ్ళు టిప్ టాప్ తినడాకి నేను కష్టపడి ఎందుకు ఇవ్వాలి నేను అన్న భావన నిజంగా అలాగే ఉండేదండి.
ఇస్తాం. వాళ్ళు అది వాళ్ళకే అనుకునేవారా? అనుకునేవారు. భావన మనసులో ఉండేది.
తర్వాత నాకు ఎప్పుడైతే ప్రభులోంచి సవాసంలో ప్రతి ఆదివారం సన్నిధిలో వస్తాం, ప్రభు మాటలు వింటాం, ప్రభు ఎప్పుడైతే నన్ను పట్టుకున్నారో అండి, 7 వారాలు సన్నిధి పెట్టి పట్టుకున్నారో నా స్థితిలోంచి దేవుడు తీసుకొచ్చారండి.
వాక్య సహవాసం, మందిర సహవాసం. దేవుని స్తోత్రం.
అప్పటి నుంచి ప్రతిరోజు మా దైవదాసులు చెప్తున్న వాక్యాల్ని వింట ఆ దశభాగం ఉన్నది ఆ మహిమ తెలుసుకున్నాను నేను.
తెలుసు. ముందు మీరు సమర్పణ చేసుకున్నారు.
సమర్పణ చేస్తున్నాను, నాన్ని నేను సమర్పణ చేసుకుని ప్రభుని కృప అప్పటి నుంచి అండి ప్రతి నెల నాకు ఎంత వచ్చింది దాంట్లో లెక్క చూసుకుని ప్రతి నెల దశభాగం కరెక్ట్గా తీసుకొచ్చి ప్రభు సన్నిధిలో వేస్తానండి.
ప్రభు సన్నిధికి ఇస్తారు. మంచిదయ్యా.
అప్పట్లోనే 100లో ఉండేదండి, దేవుని కృప వేలలోకి వచ్చిందండి. ఇప్పుడు అది ఏంటంటే నా ప్రభు కాస్తున్నారండి షాపుని.
దేవుని స్తోత్రం.
నా షాప్ ఎక్కడో మూల ఉండేదండి, కానీ దశభాగం వద్దయిపోదండి.
దేవుని కృప. అవును.
ఇది ఒక రకంగా నేను మామూలుగా లోక ప్రకారం చెప్పాలంటే ఒక ట్రిక్ అండి ఇది.
ట్రిక్,
అంటే దేవుని మహిమ బట్టి దేవుని మనం అనుభవం అండి.
ఒక గొప్ప అనుభవం, గొప్ప అనుభవం.
కొంతమంది నేను అప్పుడు నాకు తెలియదు కదండి, ఈ దశమకి ఇస్తే పాస్టర్కే అనుకున్నాను, కానీ ఇది నా ప్రభుకి ఇస్తానని తెలుసుకోలేకపోయానండి.
దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం.
నిజంగానే ఇప్పుడు నిజంగా మనస్ఫూర్తిగానండి దశభాగాన్ని సంతోషంగా సంతోషంగా ఇంకా ప్రభు నా దశ పెంచు ప్రభువా, పెంచు ప్రభు అని ఈ దశభాగం తీసుకొచ్చి ప్రభు సన్నిధిలో ఇచ్చి కృప కూడా ప్రభు నన్ను చేస్తాడండి.
మంచి విషయం అయ్యా. దేవుడు సహాయం చేస్తాడు.
ఇప్పుడు ఆయన ఇప్పుడు నాకు ఈ జీవితం నిజంగా ఒక రకం చెప్పాలంటే అండి, రెండో స్టేజ్, రెండో జన్మ నాది, ఒక జన్మ నాది.
సరే, ఆయన కోసం రెండవ జన్మ, పునర్జన్మ
అప్పుడు రుణబంధం పోయిందండి.
పోయింది.
అప్పుడు ఎప్పుడైతే నన్ను ప్రభు పట్టుకున్నారో అప్పటి నుంచి నేను మరి దేవుడి కృప బట్టి ఇంకా ప్రతి విషయంలో దేవుడి మీద ఆధారపడుతూనే ఉన్నానండి.
ఆధారపడుతున్నారు. సరే, మంచి మహిమ అయ్యా. చివరిగా Maranatha gospel ఛానల్ వీక్షకులకు మీరు చెప్పే మాట, మీ అనుభవం ద్వారా చెప్పే ఒక చిన్న మాట
అయ్యా. ఇప్పుడు అవిశ్వాసం ఉన్నప్పుడండి నేను ఎన్నెన్నో మరి ఎన్నో చేసుకోండి, ఆ పనులు ఈ పనులు చేసుకోండి, కానీ ప్రభు తెలుసుకున్నాకండి, నా హృదయం నా ప్రభుకు అప్పచెప్పుకున్నాకండి, ఈ ప్రతి సమస్యకి నా ప్రభు పరిష్కారం అండి ఇస్తూ ఉన్నానండి.
అయ్యా. అవునయ్యా, ఇస్తూ ఉన్నారు.
ఆయన నిజంగానే ఆయన కృప లేకపోతే మనం బతకలేమయ్యా.
అవునండి,
నిజంగానే ఎంత ప్రయత్నాలు చేసేవాడండి. నిజంగా మా లోకంలో ఉన్నప్పుడు అంతా కూడా మా జ్ఞానం పెట్టి చేసాం కానీ వ్యర్థము.
వ్యర్థం.
ఎప్పుడైతే ప్రభు సమర్పించుకున్నానండి అప్పుడు నిజంగా నా ప్రభు చేతిలో వాడబడుతున్నాను కాబట్టి ఈ రోజు ఈ స్థితిలో ఉన్నానంటే, ఈ రోజు మీ ముందు నిలబట్టి ఇలా సాక్ష్యం చెప్తున్నానంటే ఆయన మహాకృప అండి.
మీ భారమంతా దేవుని స్తోత్రం
ఎవరైనా సరేనండి ప్రభు ఇప్పుడు చెప్తున్నాను కదండి మాట ఏంటంటే, మేము మా సొంత శక్తితో ఆధారపడితే ఏం చేయలేనయ్యా, ఏం చేయలేం కూడానండి.
అయ్యా. చేయలేము, చేయలేము, చేయలేము.
ప్రభు మీదే ఆధారపడిన వాళ్ళకే గొప్ప విజయము.
విజయం అయ్యా.
ఇప్పుడు ఇంకొక మాట, చిన్న మాట అండి. అప్పుడు కష్టాలు ఉన్నప్పుడు అండి, ఒక షాప్లో ఉన్నప్పుడు ఒక మాట అలాగే నా శ్రమలన్నీ రాసుకుంటా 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 ఒక పేపర్ పెట్టుకున్నానండి అక్కడ.
పేపర్ పెట్టుకున్నాం.
ఆ పేపర్ కూడా నిన్న మొన్న చూసుకున్న ఒకసారి చూసుకున్నానండి. అప్పుడు శ్రమలు, ఆ శ్రమలు అంటే నా స్థితి అప్పుడేంటి ఇప్పుడేంటి.
బా, ఇప్పుడేంటి ఆ వ్యత్యాసం?
నిజంగా అయ్యా దైవ సన్నిధి ఆ ఏళ మీరు వచ్చి నా గృహంలో అడుగుపెట్టి ఆ దైవ సన్నిధి చేయకపోతేనండి ఈ రోజు ఇంత సంతోషం అనుభవించలేకపోదునేమో అనిపిస్తుందండి.
దేవుని స్తోత్రం అయ్యా. దేవునికి మహిమయ్యా, దేవునికి మహిమ.
ఇంతకి ఇంత మహిమ ఉందా ఒక మన జీవితానికి మన ప్రార్థన ద్వారా ఇంత మహిమ ఉందా, నిజంగా ఇంత అనుభవం అనుభవించలేనేమో అనిపిస్తుంది అయ్యా.
ప్రార్థన విశ్వాసం అయ్యా అనిపిస్తుంది.
ఆ రోజు నిజంగా శ్రమలో లేకపోతే ఈ సాక్ష్యం బయటికి రాదు.
రైట్.
ఎంత శ్రమలంటే ఆ శ్రమలు అనుభవించిన నేనే, ఇప్పుడు ఈ ఆనందం అనిపిస్తున్నదో నేనే. ఆ దేవుని కృపను బట్టి ఆ మహాన్ ప్రభు నన్ను ఆదరించాడు, నన్ను కనికరించాడు.
దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం అయ్యా.
దేవుని కృపను బట్టి మీ ఆయాల చేసిన సన్నిధి ప్రార్థనలు బట్టి, అలాగే మా సన్నిధి మా సంఘ బిడ్డల ప్రార్థనలు, మా బంధువులు చేసిన సహాయం ఎన్ని ప్రభుకే మహిమండి.
ప్రార్థన బట్టి, ప్రభువుని బట్టి సహాయం మహిమ. సరే, మంచిదే మరణాథయ్యా.
ప్రియ వీక్షకులారా, విన్నారు కదా మరి తిమోతి గారి సాక్ష్యాన్ని. ఆ భయంకరమైన శ్రమలలో, అప్పుల బాధలో చనిపోదాం అనుకున్నారు. అలాగే కిడ్నీలు అమ్మివేసి కడదాం అనుకున్నారు, అది కుదరలేదు. తర్వాత ఎక్కడికైనా పారిపోవాలా అని ఆలోచించారు, అది కుదరలేదు. కానీ దేవుడు దైవ సన్నిధి ద్వారా, మరి ఆయన కృప ద్వారా, ఆయన సన్నిధి బలం ద్వారా దేవుడు ఆ సహాయం అందించి ఆ కుటుంబంలో ఉన్న దురాత్మ శక్తులను పారద్రోలి మరి కావలసిన సహాయాన్ని బంధువర్గం ద్వారా వారికి ఏర్పాటు చేసి ఈనాడు ఎవరిది వారికి అప్పచెప్పేలా దేవుడు కృప చూపించి ఈరోజు ఇంత సమృద్ధిలో ఉంచారంటే అది ఆయన కృప. కనుక సాక్ష్యాన్ని మీరు కూడా ప్రభు మీద ఆధారపడండి. దైవదాసుల మీద మేము వట్టివారం మట్టివారమే, ప్రభువే సహాయకుడు కనుక ఈ సాక్ష్యం ద్వారా మన విశ్వాసం దేవుడు బలపరిచి మిమ్మల్ని దీవించి కాపాడును గాక. ఆమేన్. అందరికీ ప్రభు నామములో Maranatha. అయ్యా Maranatha.
Maranatha Maranatha.
Maranatha.